Hi friends, today recipe వచ్చేసి ఎగ్ పఫ్ అండి. ఇంట్లోనే బేకరీ స్టైల్లో లాగా చేశానండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లానే చేస్తారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఈవినింగ్ స్నాక్స్కి ఎగ్ పఫ్ అయితే తయారు చేస్తున్నానండి. చాలా బాగుంటాయండి. చూడండి, ఎగ్ పఫ్ కోసం అయితే నేను రెండు కప్పుల మైదా పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఇదే మీరు మైదా పిండి వద్దనుకుంటే హెల్తీగా గోధుమ పిండితోనే చేసుకోవచ్చండి. కానీ మైదా పిండితోనే చాలా బాగా వస్తాయండి. మన షాప్లో ఎట్లా తింటామో అదే టేస్ట్ అయితే వస్తాయండి మైదా పిండి తీసుకుంటే. చూడండి, నేను అదైతే రెండు కప్పులు అయితే మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ కప్పుతో అయితే రెండు కప్పులు అయితే తీసుకున్నానండి. చూడండి, ఒక మూడు మూడు స్పూన్లు అయితే పక్కన సపరేట్గా తీసుకొని అయితే ఆయిల్ వేసుకొని అయితే కలుపుకోవాలండి. అంటే మనం చపాతీ చేస్తాం కదండి, దానిపైన కొంచెం లైట్గా అద్దుకోవడానికి అయితే తీసుకుంటున్నాము. చూడండి, మూడు స్పూన్లు అయితే తీసుకున్నాను కదండి. దీంట్లో ఆయిల్ వేసి అయితే కలుపుకోవాలండి. మనం లేయర్ లేయర్గా పెట్టుకుంటాం కదండి, దానికోసం అయితే మైదా పిండిలో నూనె వేసి అయితే కలుపుకోవాలి. ఇదిగోండి, ఇట్లా అయితే కలిపి పెట్టుకోవాలండి. ఇట్లా జారుడుగా ఉండేటట్లయితే కలిపి పెట్టుకోవాలి. చూడండి, మిగతా మైదా పిండిలోనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. మనం పూరి పిండికి ఎట్లా అయితే కలుపుకుంటామో పూరి పిండికి అట్లా అయితే టైట్గా కలుపుకోవాలండి. అప్పుడు కానీ చాలా బాగా వస్తాయండి. కొంచెం చపాతీ పిండి కంటే కొంచెం టైట్గా, అంటే పూరి పిండి కలుపుకున్నట్లుగా అయితే కలుపుకోవాలి. గట్టిగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే అయితే కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ పోసుకోవద్దు. చూడండి, వీడియో క్లిప్లో చేసిన విధంగా అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. కొంచెం టైట్గా ఉండేటట్టు, కొంచెం టైట్గా విధంగా ఉండేలాగా. ఇదిగోండి, ఈ విధంగా ఉండేలాగైతే కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ పైన వేసుకొని ఒక పావు గంట సేపు అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి.
కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసుకుందాం పిండి. చూడండి, నేను రెండు కప్పులు పిండి అయితే తీసుకున్నాను కదండి, మైదా పిండి. దాంట్లోకి అయితే మూడు ఎగ్స్ని అయితే తీసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని అయితే ఉడికించుకోవాలి, బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఎగ్ పప్పులోకి స్టఫింగ్ కోసం అయితే నేను ఉల్లిపాయ కూరని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ఫ్రైని అయితే దాంట్లోకి నేను మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. చూడండి, రెండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకుని అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నానండి. ఇది చూడండి, పచ్చిమిరపకాయలను కూడా ఇట్లా చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకండి, అవి కూడా ఇట్లానే కట్ చేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర అండి. మనకి ఎగ్ పఫ్లోకి స్టఫింగ్ అయితే ఇట్లా ఇట్లా ఇవన్నీ అయితే తీసుకోవాలండి. ఇంకా ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, మనకి అయితే ఎగ్స్ అయితే రెడీ అయ్యాయండి. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇట్లా రెడీ అయిన ఎగ్స్లలో ఈ వే వేడి వాటర్ని ఉంపేసి చల్లటి వాటర్ని అయితే వేసుకోవడం వల్ల అయితే అండి పెంకు అయితే చాలా ఫాస్ట్గా నీట్గా వస్తుందండి. కొంచెం కూడా ఎక్కువ వేస్ట్ కాకుండా అయితే వస్తుంది. ఈ వాటర్ని అయితే వంపేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ఫ్రై కోసం అయితే నేను ఒక చిన్న కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం జీలకర్ర అండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలండి. ఒక్క సెకండ్ పార్ట్ వేగాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు ఒక్క సెకండ్ పార్ట్ వేగిన తర్వాత చూడండి ఉల్లిపాయ ముక్కలండి. చూడండి, కొంచెం కరివేపాకు చిన్న పీసెస్గా చేసుకొని వేసుకోండి. ఇదిగోండి, కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఒక్కసారి ఇట్లా కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ మూత లేకపోతే మనకు క్రిస్పీగా తయారవుతాయండి. సాఫ్ట్గా తయారవ్వాలి, సాఫ్ట్ సాఫ్ట్గా ప్రిపేర్ అవ్వాలండి. అందుకని మూత పెట్టుకొని మాత్రమే ఉడికించుకోండి. ఇట్లా ఒకసారి కలుపుకున్నాం కదండి. ఇదిగోండి, మూత పెట్టుకొని అయితే మధ్య మధ్యలో కలుపుతా సాఫ్ట్గా అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఒకసారి చూద్దాము. బాగా సాఫ్ట్గా అయితే ఉడికించుకోండి ఉల్లిపాయ. ఇట్లా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా కొంచెం సేపు అయితే ఉడికించుకుందామండి.
చూడండి, ఒకసారి అయితే చూద్దాము. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిందండి, వేగిందండి బాగా. కొంచెం స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం అయితే కారం వేస్తున్నానండి. చూడండి, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసామండి, చూసుకొని అయితే కారం వేసుకోండి. చూడండి, ఒక పావు స్పూన్ ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. ఒక అర స్పూన్ గరం మసాలా అయితే వేస్తున్నానండి. మనం ముందే సాల్ట్ వేసామండి, ఒకవేళ సరిపోకపోతే వేసుకోండి. నేనైతే నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, అన్నీ అయితే వేసేసుకున్నామండి. ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి అయితే వేసేసుకున్నామండి. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం క్వాంటిటీని బట్టి కొంచెం కొంచెం అయితే వేసుకోండి. చూడండి, కొంచెం కొత్తిమీర అండి. చూడండి, కొత్తిమీర వేసాం కదండి. ఒక్కసారి కలుపుకొని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇదిగోండి, స్టవ్ అయితే ఆపేస్తున్నాను, ఆఫ్ చేసేసానండి. ఇంక ఇదైతే పక్కన పెట్టుకుందామండి. మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిందండి, పక్కనైతే పెట్టేసుకుందాము. ఇదిగోండి, వేడి వాటర్ తీసేసి చల్లటి వాటర్ అయితే వేసుకున్నానండి. ఎగ్స్లలో చాలా నీట్గా అయితే వస్తుంది. కొంచెం కూడా ఎగ్ అనేది వేస్ట్ కాదండి. కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేయడం వల్ల, ఇట్లా చల్లటి వాటర్ పోయడం వల్ల అయితే ఇట్లా చేయండి, మీకు కొంచెం కూడా పట్టేయకుండా వస్తుంది ఎగ్ అనేది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, చాలా నీట్గా అయితే వస్తుంది. ఒక్కసారి చూసేయండి. మీరు ఎగ్ ఎప్పుడు ఉడకబెట్టుకున్నా కానీ ఇదే విధంగా చేయండి. మిగతా రెండు ఎగ్స్ని కూడా ఇట్లానే తీసేసుకుందాం. చూడండి, మూడు ఎగ్స్ని అయితే ఇట్లా నీట్గా తీసేసుకున్నామండి. పెంకుని హాఫ్, ఒక ఎగ్ పప్పుకి వచ్చేసి హాఫ్ అయితే పెట్టుకుంటామండి. చేసేటప్పుడు కట్ చేసుకొని పెట్టేయాలి. చూడండి, కొంచెం సేపు పక్కన పెట్టుకున్నాం కదండి, పెట్టేసుకున్నాం కదండి పిండిని అయితే. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను ఎంత చక్కగా నానిందో. ఒక్కసారి ఇట్లా కలుపుకొని ఇంక ఉండలుగా చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఒకసారి కలుపుకున్నాం కదండి. చిన్న చిన్న ఉండలుగానైతే చేసుకోవాలండి. ఇట్లా ఉండలు అయితే చుట్టేసుకోవాలి. మొత్తం పిండిని ఇట్లానే చేసేసుకోవాలండి. చూడండి, నా రెండు కప్పుల పిండికి అయితే ఆరు ఉండలు అయితే వచ్చాయండి రౌండ్స్. చూడండి, ఆరు ఉండలు అయితే వచ్చాయి కదండి. అంటే నేను ఆరు లేయర్స్ని అయితే పెట్టుకుంటానండి, లేయర్లుగా అయితే పెట్టుకోవాలి. చూడండి, బాగా చపాతీలాగా పల్చగా వచ్చే, చపాతీ కంటే కూడా ఇంకా పల్చగా వచ్చేటట్టయితే చేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఒకటి చపాతీ రుద్దే చెక్కనైతే తీసుకున్నానండి. దీనిపైన కొంచెం పొడి పిండి అయితే చల్లుకోవాలండి, మైదా పిండి అండి.
ఇదిగోండి, చేసి పెట్టుకున్న ఒక ముద్దనైతే పెట్టుకొని బాగా ఎంత వీలైతే అంత పలచగానైతే రుద్దేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూసిన విధంగా అయితే ఎంత పలచగా వీలైతే అంత పలచగా అయితే రుద్దేసుకోవాలండి. చూడండి, ఇట్లా నేను పలచగానైతే రుద్దేసుకో రుద్దానండి. ఇదిగో వేరే ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఎట్లానే రుద్దేసి పక్కకైతే తీసుకోవాలండి. చూడండి, మొత్తానికి అయితే సిక్స్ షీట్స్ని అయితే తయారు చేసుకున్నామండి. ఇదిగోండి, ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదండి. మైదా పిండిలో కొంచెం నూనె వేసి అయితే ఇట్లా కలిపాము కదండి. ఇదిగోండి, ఇట్లా షీట్ని అయితే సమానంగా అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, ఒక్కసారి అయితే ఇట్లా బాగా కలిపేసుకొని ఇట్లా లైట్గా అయితే అప్లై చేసుకోవాలండి. అప్పుడు ఒక షీట్ అనేది ఒక షీట్ అనేది అంటుకోకుండా వస్తుందండి, లేయర్ లేయర్గా. చూడండి, మొత్తం ఇట్లా అప్లై చేసుకున్నాం కదండి. దీనిపైన లైట్గా పొడిపిండి అయితే చల్లుకోవాలి. లైట్గా చల్లుకుంటే సరిపోతుందండి. దీనిపైన దీనిపైన ఇదిగోండి ఇంకో షీట్ని అయితే పెట్టుకోవాలి. సమానంగా చూసేసుకొని అయితే పెట్టుకో పెట్టేసుకోవాలండి. చూడండి, ఎడ్జుల్ని తర్వాత కట్ చేసుకోవచ్చండి నీట్గా. దీనిపైన కూడా మళ్ళీ అట్లనే అప్లై చేసి చేయాలండి. ఇదిగోండి, ఇట్లా అప్లై చేసిన దాని మీద పొడిపిండి అయితే చల్లుకోవాలి లైట్గా. ఎక్కువ అవసరం లేదండి, ఇట్లా లైట్గా చల్లుకుంటే సరిపోతుంది. అట్లనే సిక్స్ లే షీట్స్ని కూడా ఇట్లనే పెట్టేసుకోవాలండి సమానంగా. ఇట్లనే మళ్ళీ అప్లై చేసేసుకోవాలి. ఇదిగోండి, షీట్లు అన్నిటిని అయితే పెట్టే షీట్లు అన్నిటిని అయితే ఇట్లా పెట్టేసుకున్నాం కదండి. ఎడ్జెస్ మటుకు కట్ చేసుకోవాలండి సైడ్స్. చూడండి, సమానంగా అయితే ఎడ్జెస్ని అయితే కట్ చేసుకోవాలండి.
చూడండి, ఇట్లా సమానంగా అయితే స్క్వేర్ లాగా అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఎన్ని భాగాలు కావాలంటే అన్ని అయితే ఎగ్స్ని అయితే ఎగ్స్ పప్పుని అయితే కట్ చేసుకోవాలండి. నేను సిక్స్గానైతే డివైడ్ చేస్తున్నానండి. ఆరు పప్పులు అయితే చేస్తున్నాను చూడండి. ఇట్లా సమానంగా అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం రుద్దేసుకోవాలి. ఇట్లా మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇట్లా ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. ఇదిగోండి, ఇట్లా నీట్గా కట్ చేసుకున్న షీట్ని అయితే ఇట్లా తీసుకొని కొంచెం పొడి పిండి అయితే చల్లుకోవాలండి. ఎక్కువ అదమకుండా లైట్గా అయితే ప్రెస్ చేస్తా ఇట్లా ఒక చిన్న చపాతీ లాగైతే చేసుకోవాలి. ఎక్కువ అదిమి పెట్టే అయితే రుద్దకూడదండి. మనకి లేయర్ లేయర్గా వస్తాయండి ఇట్లా పల్చగా రుద్దడం వల్ల. చూడండి, ఇంక ఈ పల్చనితనంతో ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ని అయితే ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్గా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ కర్రీ ఉంది కదండి, ఒక స్పూన్ అయితే ఇదిగోండి ఇట్లా మధ్యలో పెట్టేసుకుని హాఫ్ ఎగ్ని అయితే ఇట్లా పెట్టేసుకోవాలండి. ఫస్ట్ పైన ఉన్న లేయర్ని మటుకు కప్పేసుకోవాలండి. చూడండి, పైన ఉన్న లేయర్ని అయితే ఇట్లా కప్పేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదండి, ఈ పప్పు అయినా కానీ లేకపోతే ఎగ్ కానీ కర్రీ కానీ బయటికి రాకుండా ఉండటానికి అయితే ఇట్లా కప్పేసుకోవాలి. నిదానంగా పైన లేయర్ని అయితే తీసుకోవాలండి.
ఇదిగోండి, ఇట్లా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మొత్తాన్ని ఇట్లా వేసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం అయితే మైదా పిండిని అయితే ఇట్లా అప్లై చేసుకుందామండి. ఇదిగోండి, లైట్గా ఎడ్జ్లకి అయితే అప్లై చేసుకుంటే బయటకు అనేది రాకుండా ఉంటుంది. ఎడ్జెస్ మడుకు కూడా ఇట్లానే అప్లై చేసుకోవాలండి. చూడండి, మన ఎగ్ పప్పు అయితే రెడీ అయిందండి. ఇంక అన్నీ ఈ విధంగానే చేసేసుకుందామండి. ఇదిగోండి, ఎగ్ పప్పుని అయితే ఇది ప్లేట్లోకి తీసుకుందాము. మిగతావి కూడా అట్లనే చేసుకోవాలండి. చూడండి, ఆరు ఎగ్ పప్పులను అయితే ఇట్లా చేసి పెట్టుకున్నాం. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఎగ్స్ కానీ కర్రీ కానీ కరెక్ట్గా సరిపోయిందండి ఆరింటికి. ఇట్లా ఎడ్జ్లు మటుకు కొంచెం గట్టిగానే ఒత్తుకోండి, ఎందుకంటే ఆయిల్ వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. సిక్స్ అయితే చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఒక కళాయిలో అయితే ఆయిల్ పోసి అయితే పెట్టుకున్నాను. మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నామండి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఆయిల్ కూడా హీట్ అవ్వకూడదండి, లైట్గా హీట్ అయితే సరిపోతుంది. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఆయిల్ హీట్ చేసుకున్నాం కదండి. ఆయిల్ లైట్గా హీట్ అయితే సరిపోతుందండి, ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క ఎగ్ పప్పుని అయితే వేసుకోవాలండి. నేనైతే రెండు అయితే వేస్తున్నానండి. మీకు ఆయిల్ సరిపడా అయితే వేసుకోండి. నేను రెండు ఎగ్ పప్స్ని అయితే వేసాను. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. చూడండి, లేయర్లు అనేది ఒక్కటి కూడా విప్పుకోకుండా ఎంత చక్కగా వస్తున్నాయో. ఇటుగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఈవెన్గా ఎంత చక్కగా వేగాయి. చూడండి, మిగతా ఎగ్ పప్పులను కూడా ఇట్లానే వేసేసుకుందామండి. నేనైతే రెండు రెండు అయితే వేసి కాల్చుతున్నానండి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఒకవైపు కాలింది. నిదానంగా రెండో వైపుకి కూడా తిప్పేసుకోవాలి. రెండో వైపు కూడా బాగా ఇట్లనే కాలాలండి. చూడండి, రెండు వైపులు అయితే చాలా చక్కగా కాలిందండి. తీసుకోవాలి. చూడండి, చూడటానికి ఎంత పొరలు పొరలుగా ఎట్లా ఉందో.
చూడండి, ఒకవైపు అయితే కాలింది, రెండో వైపుకి అయితే టర్న్ చేస్తున్నానండి. రెండో వైపు కాలే లోపల అయితే నాలుగు పచ్చిమిరపకాయలను తీసుకొని ఇట్లా గిర గిర్రలను అయితే పెట్టేసుకున్నానండి. చాకుతో వేసుకోవాలి. ఈ రెండు వేగే లోపల ఇవి కూడా పచ్చిమిరపకాయలు కూడా వేగుతాయండి. చూడండి, రెండు వైపులా బాగా కాలాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేగాయి చూడండి. ఇటువైపు వేగే లోపల పచ్చిమిరపకాయలు కూడా వేగాయి. అన్నీ ఇంకా తీసుకోవాలండి. చూడండి, అన్నీ ఇట్లా తీసేసుకున్నాం కదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసానండి. చూడండి, మన ఎగ్ పప్పు అయితే ఎంత చక్కగా రెడీ అయ్యాయి, చాలా బాగున్నాయి చూడండి. షేప్ కూడా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. అచ్చం షాప్లో తీసుకొని తినే విధంగా అయితే వచ్చాయి చూడండి. షేప్ రెండు వైపులు ఎంత ఈవెన్గా వేగిందో చూడండి, చాలా బాగుంటుందండి. ఇట్లా పచ్చిమిరపకాయలు కూడా వేయించేసుకున్నాం కదండి. ఇట్లా చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. ఇది చూడండి ఎంత పొరలు పొరలుగా వచ్చిందో, లేయర్ లేయర్గా. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.